కానీ బట్ నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో నేను చెప్తున్నాను, దయచేసి తప్పుగా అనుకోకండి. ఈ అపోహలు అన్నది మనం త్వరగా నమ్మేస్తూ ఉంటాం అనమాట. హే, అక్కడ ఏదో ఏదో జరిగిందంట, అక్కడ డాక్టర్ అలా చేశాడంట, చూడం. అసలు మనం కండిషన్ తెలుసుకోం, ఆ కండిషన్ గురించి మాట్లాడేదానికి అసలు మనకు ఏ అవగాహన లేదు, అయినా కానీ మనం మాట్లాడేస్తూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే ఈ నమ్మకం అన్నది ఏదైతే ఆ సన్నటి గీత ఉంటుందో అది తెగిపోతుందండి. అర్థమవుతుందా? ఇది ఇటువంటి అనేక కారణాల వల్ల ఏంటి అంటే డాక్టర్స్కి పేషెంట్స్కి నమ్మకం కుదరటం లేదు, ఎక్కడా నమ్మకం అన్నది బిల్డ్ అవటం లేదు. మొన్న ఒక వారం రోజుల క్రితం మన బెహరా హాస్పిటల్కి ఒక ఆమె ఒక 45-year-old female lady వచ్చింది. ఆమె గ్యాస్పింగ్ స్టేజ్లో ఉంది. గ్యాస్పింగ్ అంటే ఎవరికైనా తెలుసా? తెలియదు కదా, నేను తెలియదు కాబట్టి చెప్తున్నాను. గ్యాస్పింగ్ స్టేజ్లో ఉందంటే ఆల్మోస్ట్ డెత్ బెడ్లో ఉన్నట్టు, అర్థమైందా? అటువంటి పరిస్థితిలో ఉన్న పేషెంట్కి వెంటనే వెంటిలేటర్ మీద పెట్టాల్సింది అన్నది డాక్టర్గా మాకు తెలుసు. వాళ్ళ అటెండర్ ఒక ఆవిడ వచ్చింది, చనిపోయిన దానికి ట్యూబ్ పెట్టేసి డబ్బులు లాగేద్దాం అన్న, ఇది పరిస్థితి. ఇదే ఇటువంటి ఆలోచన విధానం ఉండటం వల్ల ఏంటి అంటే మనలో మనకి, మన రిలేటివ్లకి, మన బంధువులకి, మన కుటుంబ సభ్యులకి కూడా మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ అందించలేక మనం మన కంటిని మనమే పొడుచుకుంటున్నాం. దయచేసి ఎక్కడో ఏదో జరిగాయనో, ఎక్కడో ఎవరో ఏదో అన్నారనో డాక్టర్ని బ్లేమ్ చేయకండి. ప్రతి డాక్టర్ అంటే డాక్టర్ అనే కాదండి, యాక్చువల్లీ ఏ వృత్తిలోనైనా ప్రతి ఒక్కరు ఆ వృత్తికి న్యాయం చేయాలనే ముందుకెళ్తారు కదా. సో లైక్ వైజ్ మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ప్లీజ్ సరెండర్ అంటే డాక్టర్ ఏం చెప్పినా వినండి, దయచేసి అర్థం చేసుకోండి. అర్థమైందా? ఎప్పుడైతే మీకు అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంటుందో అప్పుడు
నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను, ఫుడ్ న్యూట్రిషన్ అండ్ డయాబెటీస్. అయితే ఇప్పుడు ఇద్దరు డాక్టర్స్ ఇద్దరు చెప్పారు అన్ని జాగ్రత్తలు ఎలా పాటించాలని, కానీ ఎవరికి మెడిసిన్ వేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే ఏదైనా తినడానికి చెప్పండి తినేస్తాం, అవునా? కూర్చుంటగానే అడుగుతా ఉన్నారు ఏం తినాలి, ఏం తినాలి, ఏం తినాలి. అయితే ఇప్పుడు ఈ డయాబెటీస్ వచ్చిన తర్వాత మనకి ఏం తిన్నా షుగర్ పెరిగిపోతుందేమో, లేదా ఇది తినాలా అది తినాలా అని చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. ఫస్ట్లీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మీ ప్లేట్, అవునా? మీ ప్లేట్ గుర్తుందా లేదా? మీరు రోజు తినే ప్లేట్ ఖచ్చితంగా తీసుకుంటారు. తీసుకునేటప్పుడు మనం అక్కడ ఏం చేయాలంటే పోర్షన్ కంట్రోల్ అనేది ఒకటి ఉంటుంది. పోర్షన్ కంట్రోల్ అంటే ఏంటి? ఏది ఎంత తినాలో అంత మాత్రమే తినాలి. ఇది నచ్చింది కదా, ఇది బాగుంది కదా అని చెప్పి ఎక్కువ తింటే మాత్రం ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
సో ఈ పోర్షన్ కంట్రోల్లో మీ యొక్క ప్లేట్లో ఒక రెండు భాగాల కింద చేసుకోండి. ఫస్ట్ ఆ రెండు భాగాల్లో ఒక భాగం మీరు మీ వెజిటేబుల్స్ అంటే మీ కాయగూరల్ని మొత్తం అంతా పెట్టుకోండి, ఇంకా ఆకుకూరల్ని పెట్టుకోండి. అర్థమైందా? ఒక ప్లేట్లో సగ భాగం మొత్తం కాయగూరల్ని ఇంకా ఆకుకూరల్ని పెట్టుకోమంటున్నాను. ఇంకో సగ భాగం మిగిలింది. ఇంకో సగ భాగంలో ఎలా పెట్టుకుంటారంటే ఆ సగ భాగంలో రెండు హాఫ్స్ చేయండి. ఒక సగం ఏమో మీ ప్రోటీన్ అంటే ఏంటి, మాంసకృతులు అంటే ఏమేంటి, అది రాజ్మా కానీ అన్ని రకాల పప్పులు అంటే కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, అన్ని పప్పులు అది పెట్టుకోండి. ఏంటి ప్రోటీన్ అంటే మొత్తం అన్ని పప్పులే చెప్తున్నారు, చికెన్ మటన్ అవేం చెప్పట్లేదేంటి అనుకుంటారా? సో ఎప్పుడైతే ఈ ప్లాంట్ సోర్స్ నుంచి మీరు తీసుకుంటారో ప్రోటీన్, దానికి కొలెస్ట్రాల్ అనేది ఉండదు. ఎందుకంటే యూజువల్లీ డయాబెటీస్ వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే కొలెస్ట్రాల్తో ఎక్కువగా ఉంటూ ఉంటారు, అవునా? సో అందుకే ఏంటంటే ప్లాంట్ ప్రోటీన్ ఎక్కువగా సజెస్ట్ చేస్తాం మేము. అలానే యానిమల్ ప్రోటీన్ తినకూడదా అంటే తినచ్చు, చికెన్ తినచ్చు, లేదా ఎగ్ వైట్ అయినా తినచ్చు. మటన్కి వెళ్ళకండి, అంటే అసలు తినద్దు అని చెప్పట్లేదు, కానీ తక్కువ తినండి అని చెప్తున్నారు. ఓకే, అలానే ఈ ఎగ్ వైట్ ఏంటి అంటే ఎందుకు లోపల ఆ యోక్ తినకూడదా, ఆ సొన తినకూడదా అంటారు. సో ఆ యోక్ ఎందుకు తినకూడదు అంటే అందులో కొలెస్ట్రాల్ ఉంటుంది, అంటే 300 mg cholesterol ఉంటుంది. అంటే మీ రోజుకి సరిపడా కొలెస్ట్రాల్ ఆ గుడ్డు లోపల సొన నుంచి వెళ్ళిపోతుంది. సో అందుకే యోక్ తినద్దు. ఆ యోక్ తినకుండా ఆ ఎగ్ వైట్ని ఒక 2-3 తినండి. తినేటప్పుడు మీకు ప్రోటీన్ అనేది రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇదంతా అయిన తర్వాత అసలు మనం చాలా మందికి డౌట్స్ ఏముంటాయంటే ఫ్రూట్స్ తినచ్చా, అసలు ఫ్రూట్స్ తింటే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి, అసలు ఈ ఫ్రూట్ తినచ్చా, ఆ పండు తినచ్చా, ఈ పండు తినచ్చా అని చాలా డౌట్స్ ఉంటాయి అందరికి. సో ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్లో మనం ఎక్కువగా ఏదైనా ఒక ఫుడ్లో మనం ఎక్కువగా చూసేది ఏంటంటే గ్లైసమిక్ ఇండెక్స్ అంటాం మనం. సో ఈ గ్లైసమిక్ ఇండెక్స్ అంటే అసలు ఏంటి? మీకు ట్రాఫిక్ సిగ్నల్స్ బాగా గుర్తుంటాయి, అవునా? రెడ్, ఎల్లో, గ్రీన్ గుర్తుంటాయి.